10 నిమిషాలు ఫస్ట్ నేను మాట్లాడాల్సి.
అన్న రెండు
ఓకేనా?
మేడం వచ్చే డేటా తీసుకొస్తాను. మేడం వచ్చేసారు అన్న ఇంగ్లీష్లో బయట.
హిందువులకు ఆధ్యాత్మిక రాజధాని తిరుమల క్షేత్రం. ఈ క్షేత్ర పవిత్రతని, ఈ క్షేత్ర మహిమల్ని కాపాడి భావితరాలకి అందించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానాల్లో కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. ఎవరైనా సరే దాన్ని ఖచ్చితంగా పాటించాలని చెప్పి మనకు చట్టాలు చెప్తున్నాయి. అన్యమతస్తులు ఎవరు వచ్చినా సరే ఇక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాలను పాటించాలి. స్వామివారి మీద నాకు నమ్మకం, భక్తి ఉందని చెప్పి డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత స్వామివారిని దర్శనం చేసుకోవాలని చెప్పి టీటీడీ నియమ నిబంధనలు చెప్తున్నాయి. కాబట్టి ఎవరు వచ్చినా సరే దాన్ని పాటించాలి. దయచేసి ఇది తిరుమల ఒక ఆధ్యాత్మిక క్షేత్రం. ఇక్కడ దయచేసి ఎవరు వచ్చినా సరే దీన్ని ఒక రాజకీయ క్షేత్రంగా చేయకుండా, రాజకీయ ప్రసంగాలు చేయకుండా ఆధ్యాత్మిక చింతనతోనే ఇక్కడ ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. కొందరికి ఇక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాలు తెలియవు. ఆ తెలియని వ్యక్తులకి ఆనంద నిలయంలో హరికొలువు అంటే వెంకటేశ్వర స్వామి దగ్గర ఏ విధమైనటువంటి కైంకర్యాలు, శ్రీవారికి సంబంధించినటువంటి ఆలయంలో సంబంధించినటువంటి పూర్తి విశేషాలు ఉన్నటువంటి ఈ రెండు పుస్తకాలని నేను మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఇది పంపిస్తున్నాను. వారు దీన్ని చదివి ఇక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాల్ని, ఇక్కడ ఉన్నటువంటి ఆచారాల్ని పాటించాలని చెప్పి ఒక గోవింద భక్తుడిగా, ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడిగా ఖచ్చితంగా నేను కోరుకుంటున్నాను. ఎవరైనా సరే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి నియమ నిబంధనలు దయచేసి పాటించండి. టీటీడీలో ఉన్నటువంటి ఆ నిబంధనలు ఎవరైనా అతిక్రమిస్తే ఖచ్చితంగా వారి మీద చట్టరీత్యా టీటీడీ అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి ఒక గోవింద భక్తుడిగా కోరుకుంటున్నా. గోవింద నారాయణ.